కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇది అన్నిటికంటే చాలా చాలా ముఖ్యమైన విషయం. ఆయన చేసినట్టు మేళ్ళన్నిటి బట్టి మీరేం చేయాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి అని చెప్పాడు సమూయేలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆయన చేసిన మేలులో దేన్ని కూడా మర్చిపోకూడదు. దేవుడు చేసిన మేలులు మనం మర్చిపోతే మనకు మరల మరల దేవుడు మనకు మేలు చెయ్యలేడు. కనుక అయితే దేవుడు చేసిన మేలులన్నిటిని బట్టి ఎవరైనా మర్చిపోతే ఒకవేళ తిరిగి మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఆయన చేసిన మేళ్ళన్నింటిని బట్టి ఆయన కృతజ్ఞత కలిగి జీవించాలి. నేను ఎల్లప్పుడూ కూడా ఆయన కీర్తిస్తాను, నిత్యము నిత్యము కూడా ఆయన కీర్తి నా నోట్లోనే ఉంటుంది అన్నాడు ఈ భక్తుడు. మనం చూసాం దాకా. అయితే ఇక్కడ చూడండి, దేవుడు చేసిన మేలులు మనం మర్చిపోయే విధంగా ఉంటున్నామేమో. ఒకవేళ మర్చిపోతున్నామా లేకపోతే మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటున్నామా? ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుమని బైబిల్లో రాయబడింది. కనుక ప్రతి ఒక్కరు కూడా దేవుడు చేసిన మేలు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి. యెహోవా మిమ్ముని తనకు జనముగా చేసుకుంటూ ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. తన ఘనమైన నామము నిమిత్తము దేవుడు ఎప్పుడు కూడా తన ప్రజల్ని విడిచిపెట్టడు. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధంగా నేను పాపం చేసిన వాడు నగుదును, అది నాకు దూరమగును గాక. ఒక్కరి గురించి ఒకరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకపోతే ఏం జరుగుతుందట? దేవునికే విరోధమైన పాపం అటది. ఎవరికి విరోధమైన పాపం? దేవునికి. మరి ప్రార్థన చేస్తున్నారు ఈరోజు తెల్లవారుజామున లేచి ఎంతమంది ప్రార్థన చేశారు? చేతులు ఎత్తండి. ఒక అరగంట అన్న చేసామన్న వాళ్ళు అరగంట చేశారా? టైం చూసుకుంటున్నారా? హల్లెలూయా. ఒక అరగంట అన్నా కనీసం నీకు ఇష్టమైనటువంటి నిద్రను మానుకొని, మనిషికి ఏంటంటే ఇష్టమా? తినడం, నిద్ర రెండూ ఇష్టమే. అది దేవుని నీకు శ్రేష్టమైన స్థానాన్ని నువ్వేం చేయాలి? దేవునికి ఇవ్వాలి. నీ నిద్రను నీ యొక్క భోజనం మానుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి దేవునికి. లేకపోతే అదేంటంట? దేవునికి విరోధమైన పాపము. కిందకి చదివితే, కింద చదవండి.
కానీ శ్రేష్టమైన చక్కని మార్గం అటు ఇంకొకటి ఉంది. ఈ యొక్క దైవజనుడటువంటి సమూయేలు గారు చెప్తున్నారు తన ప్రజలకి, కానీ శ్రేష్టమైనటువంటి అన్నిటికంటే మించినది. శ్రేష్టమైనది అంటే ఏంటి? అన్నిటికంటే మించినది. శ్రేష్టమైనదంటే చక్కటి మార్గం అట. మీకు నేను బోధిస్తానని భక్తుడు చెప్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరితో ఈ సమూయేలు ప్రవక్త చెప్తున్న మాట ఏంటి? శ్రేష్టమైనటువంటి చక్కని మార్గం ఉంది ఒకటి, అది నేను మీకు తెలియజేస్తాను, అది నేను మీకు బోధిస్తాను. అదేంటంటే, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసినో అది మీరు తలంచుకుని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటమైన హృదయపూర్వకంగా ఆయన్ను సేవించండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆయన మీలో ప్రతి ఒక్కొక్కరికి ఎన్నెన్ని గొప్ప కార్యాలు చేశాడో అది శ్రేష్టమైన చక్కని మార్గమట. నేను శ్రేష్టమైన చక్కని మార్గాన్ని మీకు నేను బోధిస్తాను. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేసినో అది మీరేం చేయాలి? తలంచుకోవాలి. ఆయన కీర్తి నిత్యం మన నోట్లో ఉండాలి. ప్రభు నువ్వు నాకు ఈ కార్యం చేశావు, నీ స్తోత్రం, మర్చిపోకూడదు. ఆయన మన కొరకు ఎన్నెన్ని గొప్ప గొప్ప కార్యాలు ఎప్పుడెప్పుడు చేశారో వాటిని మనం తలంచుకొని ఏం చేయాలి? మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటమైన హృదయంతో ఆయన్ని మీరు సేవించాలి, ఆయన్ని మీరు ఘనపరచాలి, ఆయన్ని మీరు మహింపరచాలి. నిష్కపటమైన హృదయం దేవుడు చూస్తాడండి. హృదయం ఇచ్చిన దేవుడికి హృదయం తెలుసు కదా. నీలో హృదయం నిష్కపటంగా ఉందా లేకపోతే కపటం కలిగి ఉందా అది దేవుడు చూస్తాడు. నిష్కపటమైన హృదయంతో దేవుని మనం ఏం చేయాలట? ఘనపరచాలి, మహింపరచాలి. ఏదేదో చేసేస్తున్నాం కదా, ఏదేదో చెప్పేస్తున్నాం కదా అని కాదు. మన హృదయం ఎరిగిన దేవుడు, మన హృదయాన్ని మనకి ఇచ్చిన దేవుడికి హృదయం ఏంటో తెలుసు. కనుక నీ హృదయంలో ఉన్నది ఏదైనా అది దేవునికి ఇష్టకరమైనదిగా ఉండాలి. ఇష్టమైన హృదయంతో దేవునికి మనం ఏం చేయాలి? ఘనపరచాలి. నీకిష్టమైనది కావాలి దేవునికి, నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు. ప్రభు మనసు తెలుసుకో, వాక్యాన్ని చదువుకో, నీకిష్టమైనది కావాలి దేవునికి, నీకిష్టమైనది కావాలి దేవునికి. బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు. ప్రభు మనసు తెలుసుకో, వాక్యాన్ని చదువుకో, నీకిష్టమైనది కావాలి దేవునికి. కయీను అర్పణ తెచ్చాడు దేవునికి, హేబెలు అర్పణ నచ్చింది దేవునికి. కయీను అర్పణ తెచ్చాడు దేవునికి, హేబెలు అర్పణ నచ్చింది దేవునికి. అర్పించు వాటి కంటే అర్పించు మనసు ముఖ్యం, అర్పించు వాటి కంటే అర్పించు మనిషి ముఖ్యం. నచ్చాలి మొదట నీవే, కావాలి మొదట నీవే. కావాలి దేవునికి. కోరలేదు దేవుడు. దేహాన్ని దేవునికి ఇవ్వాలి కానుకగా, క్రీస్తు వలె దేహం కావాలి యాగముగా. దేహాన్ని దేవునికి ఇవ్వాలి కానుకగా, క్రీస్తు వలె దేహం కావాలి. నీ ధనము ధాన్యము కంటే ఒక పాపి మార్పు ముఖ్యం, నీ ధనము ధాన్యము కంటే ఒక పాపి మార్పు ముఖ్యం. నచ్చాలి మొదట నీవే, కావాలి మొదట నీవే. కావాలి దేవునికి బలి అర్పణ
కోరలేదు దేవుడు, బలి అర్పణ
కోరలేదు దేవుడు. ప్రభు మనసు తెలుసుకో, వాక్యాన్ని చదువుకో, నీకిష్టమైనదే కావాలి దేవునికి,
నీకిష్టమైనది కావాలి దేవునికి.
బలి అర్పణ కోరలేదు
దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. చూడండి, 106వ కీర్తన 21లో ఐగుప్తులో గొప్ప కార్యములను, హాము దేశంలో ఆశ్చర్య కార్యములను, ఎర్ర సముద్రమునొద్ద భయం పుట్టించి క్రియలను చేసిన తన రక్షకుడైన దేవుని వారు మర్చిపోయారట. మర్చిపోయారు వీరు దేవుని కార్యాలని, దేవుణ్ణే మర్చిపోయాడట. ఎర్ర సముద్రం భయం పుట్టించే క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుణ్ణి మర్చిపోయారు ఇశ్రాయేలు. అప్పుడు ఆయన నేను వారిని నశింపజేసుతున్నా. నేను ఎవరైతే దేవుని కార్యాలను మర్చిపోతారో, దేవుడు చేసినట్టు అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను, సూచకక్రియలు, మహత్కార్యాలు అన్నిటి కూడా నీ పట్ల ఏమేమి చేశాడో అన్నిటినీ గుర్తుపెట్టుకోకుండా, కృతజ్ఞత కలిగి ఉండకుండా మర్చిపోతారో వారికి మరలా మరలా దేవుడు కార్యాలు చేయకపోవడమే కాదు కానీ వారిని కూడా నశింపజేస్తాడట. వారి క్రియలను దేవుడు ఏం చేశాడట, వారు మర్చిపోయారు కాబట్టి 23లో అప్పుడు ఆయన వారిని నశింపజేస్తాను అన్నాడట దైవజనుడితో, మోషేతో. వారు నన్ను మర్చిపోయారు, నా క్రియలన్నీ మర్చిపోయారు కనుక నేనేం చేస్తాను, వారిని నశింపచేస్తాను అని చెప్పాడు. అయితే ఆయన వారిని నశింపజేయకుండా ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకున్నటువంటి మోషే ఆయన సన్నిధిలో అడ్డంగా నిలిచాడట. అయ్యా వారి శరీరంలో అయి ఉన్నారయ్యా, అరణ్యంలో తీసుకొచ్చి వారిని చంపడానికే వాళ్ళ దేవుడు తీసుకెళ్ళాడు అనుకుంటారు అని అడ్డంగా నిలిచాడట మోషే. వారు రమ్యమైన దేశం నిరాకరించారు, ఆయన మాట నమ్మకపోయారు, యెహోవా మాట ఆలకింపక తమ గుడారంలో సనుక్కున్నారు. అప్పుడు అరణ్యంలో మళ్ళీ వాళ్ళని కూల్చివేయాలనుకున్నట్టు దేవుడు. అన్యజనుల్లో వారి సంతానం కూల్చుటకు, దేశంలో వారిని చెదరగొట్టుటకు కూడా ఆయన వారి మీద చెయ్యెత్తాడట. చెయ్యెత్తాడంటే ఏంటి? దెబ్బ పడుద్ది. చేత్తే ఏం జరుగుతుంది? దెబ్బ కొడతాడు దేవుడు. నీకు చేసిన మేలు మర్చిపోతున్నావు ఈ రోజున సోదరుడి సోదరి? ఎప్పుడో చేశాడులే, అదేం పెద్ద కార్యమేం కదా అనుకుంటున్నావా? జాగ్రత్త, బీ కేర్ఫుల్. అవే నీకు శ్రేష్టమైన చక్కని మార్గం అదే. ఇందాక మనం చదివాం మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయంలో 23 అనుకుంటా. చూసారా, శ్రేష్టమైన చక్కని మార్గం ఏంటి? ఆయన చేసి నీ కొరకు నేను గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. వాటన్నిటిని గుర్తుపెట్టుకొని భయభక్తులు కలిగి కృతజ్ఞతాస్తుతులు ఇష్టపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు కలిగి స్తుతులు ఆయనకి మనస్ఫూర్తిగా చెల్లించేవారుగా ఉండాలి. ఎప్పుడు చేశాడు, ఇప్పుడు నా పిల్లలు చేశాడా, నాకు చేశాడా అనుకుంటున్నావా? నీ పిల్లలు నీవు ఇలా ఉన్నావు, నేనే ఇలా ఉన్నానంటే దేవుడు చేసిన కార్యం కాదా? సహోదరుడి సోదరి, మనం చూసాం విజయవాడలో వాటర్ తుఫాన్ లేదు, ఏమీ లేదు, వాటర్ ఫ్లోటింగ్ అయ్యి వెళ్ళిపోతుంది. అలా ఒక కుటుంబం, ఒక కుమారుడు, తల్లి, తండ్రి ముగ్గురు బాగా పై అప్ స్టోరీకి వెళ్ళిపోయారట. ఆ క్వార్టర్స్లో బాగా పైకి వెళ్ళిపోయారట. పిల్లడు దాహమే దాహం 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 అన్నాడట. వాళ్ళు ఇల్లు విడిచి పైకి వెళ్ళిపోయారు. దాహం దాహం అంటే నీరు పైనుండి చూస్తూ ఉన్నారు. పిల్లడు పాత చూడలేక తండ్రి కిందకు దిగాడట. ఒక వాటర్ బాటిల్ అదన్నా కొనుక్కొద్దాం, షాపులన్నీ మూసేసేలా ఉన్నారు, వాటర్ వచ్చేస్తుంది బాగాని. అప్పటికే ఫస్ట్ ఫ్లోర్ అంతా నిండిపోయిందట. పేపర్లు కానీ వార్తలు కానీ మీరు వింటున్నారా? అది చూసినప్పుడు తిను ఎలా వాటర్ బాటిల్ వెళ్తున్నాడు అంతే కొట్టుకుపోయాడు. తుఫాన్ వచ్చిందా, వరద వచ్చిందా, ఏమన్నా వచ్చిందా? ఏమీ రాలేదు. అప్పటికప్పుడు సడన్గా కొట్లకి వెళ్ళే వాళ్ళు అక్కడిక్కడికి ఎక్కడికి వెళ్ళేవారు, వాళ్ళకేం తెలియలేదు, కొట్టిపోయారు అంతే జనాలు. చూసారండి ఎలా ఉందో మనిషి ప్రాణం, మనిషి జీవితం. వాటర్ బాటిల్ కానీ రోడ్డు దాటుదామని వెళ్ళేసరికి నేనేం పర్వాలేదు, బలంగా ఉన్నాను కదా, తెచ్చేస్తున్నా పిల్లడికి నీళ్ళు కావాలంటున్నాడు, పాపం పిల్లడు ఏడుస్తున్నాడని తండ్రి అనుకుని వెళ్ళాడట. మన బలం ఎందుకు సరిపోద్దండి? దేవుడు మనకు సహాయం చేయకపోతే మనం దేవుని ముందు అన్నింటిలో జీరోనే. దేవుడు మన హీరో. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓరి బాబా కరవరంతురాని అశీకంద వరసాదు. అయితే ఈ యొక్క ప్రజలు దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలన్నిటి కూడా మన పితరులు మర్చిపోయారట. అందుకని ఆయన కోపము రేగిపోయిందట. అప్పుడు తన కోపాన్ని, దేవుని కోపాన్ని చల్లార్చాలని దేవుని యొక్క సేవకుడు అడ్డుపడ్డాడట. లేకపోతే దేవుని కోపం రేగిందట దేవునికి. ఆయన సన్నిధిలో ఆయన అన్నాడు, నేను వాళ్ళందరినీ కూడా నశింపజేసేస్తాను మోషే అన్నప్పుడు ఆయన కోపాన్ని చల్లార్చుకుంటా మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డంగా ఉన్నాడట. దేవుని ప్రజలకి దేవుడికి అడ్డంగా ఉన్నాడట. చూడండి ఇంకేం జరిగిందో 24, వారు రమ్యమైన దేశం నిరాకరించి ఆయన మాట నమ్మకపోయిరి. యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారంలో చనుక్కునిరి. అప్పుడు అరణ్యంలో వారిని కూల్చివేయుటకు, కూలజేయుటకును, అరణ్యంలో అన్యజనులలో వారి సంతానం కూల్చుటకును, దేశంలో వారిని చెదరగొట్టుటకును ఆయన వారి మీద చెయ్యి ఎత్తాడట. దేవుడే చెయ్యి ఎత్తితే ఇంకేముందా? ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం. ఆకాశాన్ని జానతో కొలిచాడట దేవుడు.
ఆకాశాన్ని ఎలా కొలిచాడు? దేవుని చెయ్యి అంతది జానతో కొలిచాడట ఆకాశాన్ని. భూమిలో ఉన్న మన్నంత కొలపాత్రలో ఉంచాడట. హలేలు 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 హలేలు. అంత గొప్ప దేవుడు మన దేవుడు. హో రీ బాబా రీ కరబరంతురాని ఆశ. అయితే హలేలు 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 హలేలు. అరణ్యంలో దేవుడు కోపగించాడు వారి మీద. బయలుపేరును హత్తుకొని ఇంకేం చేశారు? చచ్చిన వారికి అర్పించబడిన బలి మాంసాన్ని వారు తిన్నారట. చూసారా? ఏం తిన్నారు? ఏం తిన్నారు చెప్పండి అందరూ. చచ్చిన వారికి అంటే ఎవరైనా చనిపోయారు అనుకోండి, ఎవరైనా చనిపోయారు మీ బంధువులు లేకపోతే రక్తంలో వారు దేవుని నమ్ముకోలేదు, ప్రార్థన లేదు, ఏమీ లేదు అక్కడ. ఏంటి మీరంతా వెళ్ళారు అన్యజనులు కదా వారు, మీరు వెళ్ళి భోంచేయచ్చా? అదేంటి చచ్చిన వారికి అర్పించిన బలి మాంసం? భోజనాలు పెడతారు కదా చనిపోయిన వారికి. ప్రార్థన పెడితే దేవుని బిడ్డలు ప్రార్థన పెట్టుకుంటారు. అది యేసే నామములో సేవకుడు ప్రార్థన చేస్తాడు, ఆ దేవుడు దాన్ని దోషం ఏమైనా తీసేస్తాడు. కానీ చనిపోతే దేవుని నమ్ముకోకుండా వాళ్ళ కార్యక్రమాలకు మీరు వెళ్ళి భోజనం చేస్తే దేవుడు ఏమంటున్నాడు? చచ్చిన వారికి అర్పించిన బలి మాంసాన్ని వారు ఏం చేశారు? భుజించారట, తిన్నారట. వారి క్రియల చేత దేవుడికి కోపం వచ్చిందట. ఈరోజు మీరు ఎలా ఉంటున్నారు? ఎవరైనా జాగ్రత్త, చచ్చిన వారికి అర్పించిన బలి మాంసాన్ని తినకూడదు. అన్యజనులు చనిపోతే అక్కడికి వెళ్ళి మీరు ఆ కార్యక్రమాలకు వెళ్ళి భోజనం చేయకూడదు. చూసారా? అప్పుడు దేవుడికి ఏం వస్తుందంట? కోపం వస్తుందట. అయితే కోపము పుట్టించారట, వారిలో తెగులు రేగిందట, వారిలో తెగులు వచ్చేసిందంతే. ఈరోజున ఎన్నో ఎన్నో రకరకాలుగా తెగుళ్ళు, రోగాలు, ఎన్నో బాధలు కలుగుతున్న కారణం ఏంటి? ఇలాంటివే. మా బంధువులండి, మా రక్తసంబంధులండి, పెళ్ళిళ్ళకి వెళ్ళిపోతుంటారు, పేరంటకాలకు వెళ్ళిపోతుంటారు, వాళ్ళు అన్ని జనులాగా ఉన్నా. చూసారా? దేవుడు భయం ఉండదు వాళ్ళకి, దేవునికి ప్రార్థన ఉండదు, ఏమి ఉండదు. ప్రార్థన లేకుండా అన్నీ పెళ్ళిళ్ళు ఏంటి, పేరంటకాలు అన్నీ జరిపిస్తారు. దేవునికి ప్రాధాన్యత ఉండదు, దేవునికి మొదటి స్థానం ఉండదు, ప్రాధాన్యత ఉంటే. అందులో వారి కార్యక్రమాలకే భోజన పదార్థములన్నీ వారికి అసహ్యమవుతాయట, వారు మరణ ద్వారాలను సమీపించుతారట. అంటే వాక్యం అంతా వారికి కొంతమందికి వాక్యం ఏం జరుగుతుందట? అసహ్యంగా ఉంటుందట. భోజన పదార్థములన్నీ వారి ప్రాణమునకు అసహ్యమగును, వారి మరణ ద్వారాలను సమీపించుదురు అని చెప్పి రాయబడింది 18 107:18. ఈ రోజున కృతజ్ఞతలు చెల్లించాలి ఆయన కృపను బట్టి. నరులకు ఆయన ఆశ్చర్యకార్యాలను బట్టి వారు ఏం చేశారు? కృతజ్ఞతలు చెల్లించారు కొంతమంది. ఆయన వారి ప్రాణాలని తృప్తిపరిచాడు గనుక మేలుతో, ఆకలిగొని వారి ప్రాణాన్ని మేలుతో నింపాడు ఆయన.
దేవుని ఆజ్ఞలకు లోబడకుండా మహోన్నతుని తీర్మానాన్ని తిరస్కరించారట. కొంతమంది తృణీకరించారట. తృణీకరిస్తే బాధ చేత, ఇనప కట్టల చేత వారి ప్రాణాన్ని ఆయన ఆయాసపరిచాడట. బాధ చేతను ఇనప కట్టల చేతను బంధింపబడిన వారే చీకట్లోను మరణాంధకారంలో నివాసం చేయవారి హృదయం ఆయన ఆయాసం చేత కృంగచేసును. వారి కూలి ఉండగా సహాయుడు లేకపోయాడు. ఈ రోజున మేలు చేసినందుకు దేవునికి కృతజ్ఞత కలిగి ఉంటున్నామా మనం ఈ రోజున? లేకపోతే వేరే విధంగా ఉంటున్నామా? మనల్ని మనం ఎల్లప్పుడూ కూడా ఎన్నైనా వాక్యాలు వింటాం బైబిల్లో, ఇది కూడా మనం ప్రాముఖ్యమైనవి, అసలైనవి ఇవే. దేవునికి కోపం వస్తే మనం తట్టుకోలేం. దేవుని కంటే గొప్పవారు ఏమి కాదు కదా. దేవుడి కంటే గొప్ప వాళ్ళు మేము అన్నవాళ్ళు అల్లు చెప్పండి. తంగడు అందరూ దేవుడి కంటే గొప్ప వాళ్ళు కాదు కదా. అందుకని మనం ఏం చేయాలి? దేవుడు చేసిన మేలు అన్నిటిని బట్టి ఆయనకి ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలి. మన పితరులు కృతజ్ఞత లేని వారుగా ఉన్నారు. అందుకనే ఆయన ఏం చేశాడట, వారి మీద కోపము రేగిపోయిందట. దేవునికి కోపము రేగిపోయింది. చల్లార్చడానికి మోషే మన పొయ్యి మంట పెడతాం, పొలాలు ఎక్కువ అయిపోయిందనమాట. రేగడమంటే మనకి ఏంటో పొలంలో మంట పెట్టినప్పుడు పొయ్య తెలుసు కదా, ఎక్కువ అయిపోయిందట కోపం. దేవుడు కోపం మనం రేపేవారు ఉండామా సోదరుడు సోదరి? రేపేవారుగా ఉండకూడదు. దేవుని కోపాన్ని చల్లార్చేవారుగా ఉండాలి. అంతేగాని రేపేవారుగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఏ పాటికి కూడా క్షమించడు. అయితే ఆయన మనల్ని గద్దించినప్పుడు మనం ఏం చేయాలంట? సణుగుకోకూడదు. దేవుడు మనల్ని కుమారులు కుమార్తెలుగా స్వీకరిస్తున్నాడు కనుక మనము సణుగుకోకూడదు. మన పితరులు కొంతమంది సణుక్కొని వారు సంహారకుని చేత, ఏంటి సంహార దూత చేత సంహరించబడ్డారు. కొంతమంది మూర్ఖంగా ప్రవర్తిస్తారండి. ఎంత చెప్పినా కూడా మూర్ఖంగా ప్రవర్తిస్తే మూర్ఖ చిత్తులు యెహోవా హేయులైన ఉంది. ఇంకా వారి వెంట క్రూరమైన దూతలు పంపబడతాయట. తిరుగుబాటు చేస్తూ ఉంటారు. ఎంత చెప్పినా క్రూరమైన దూతలు పంపబడతా ఉంటాయి, క్రూరంగా మారిపోతారు. ఇంకెలా చెప్పాలంటే చాలా చాలా ఉన్నాయి. కనుక దేవుడు మనకి ఉంచినటువంటి బైబిల్ అప్పుడు మన పితరులకు లేదు బైబిల్, మనకి బైబిల్ ఉంది చదువుకోవటానికి. కనుక పరదేశులుగా మన యాత్రలుగా ఉన్నాం కనుక ఒప్పుకొని విశ్వాసం గలవారై మన పితరులు ఎలాగైతే దేవుని వైపు చూస్తూ నడుచుకున్నారు, ఎవరు? అబ్రహాం, ఇస్సాకు, యాకోబు. మన పితరులైనటువంటి ఇశ్రాయేలీలు 6 లక్షలు యుద్ధ వీరులు, కాల్బలం అంటే 6 లక్షల మంది పిల్లలు, వృద్ధులు, యుద్ధానికి వెళ్ళలేని వారు లెక్కలేనంత మంది.
కోట్ల మంది ఉన్నారు. వారందరిలో కనాను దేశానికి ఇద్దరే వెళ్ళారు. 6 లక్షల మంది యుద్ధ వీరులు ఎవరు వెళ్ళలేదండి. యెహోషువ, కాలేబు మాత్రమే వెళ్ళారు. ఈ మార్గం చాలా ఇరుకమైంది. సాతానుడు రకరకాలుగా శోధిస్తాడు. నీకేది ఇష్టమో దాని మీదే శోధన వస్తుంది. నీకు భోజనం ఇష్టమా? ఉపవాసం ఉండకుండా భోజనం చేసేసేలా చేస్తాడు. ఉపవాసం ఉండవలసిన టైంలో, సరే, ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవలసిన టైంలో ప్రార్థన చేయకుండా ఉపవాసం ఉండక చేస్తాడు. కనుక మనం ఏం చేయాలి? వాటినన్నిటిని జయించే వారుగా ఉండాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. కనుక ప్రతి ఒక్కరు కూడా జయ జీవితాన్ని కలిగి ఉండటానికి ప్రభు మనకి కృపనిస్తున్నాడు. ఆయన యొద్ద కృప దొరుకుతుంది. జయించేవారుగా ఉండాలి. ఎందుకు? ఆయన స్తుతించడానికి, గణపతిని మనం జయించేవారుగా ఉంటే ఏం జరుగుతుందంటే, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో జయించేవారికి దేవుడు ఏం చేస్తాడట? జయించి వారిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులోండి వాడు ఇక మీదట ఎన్నటికీ వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చిన నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణ పేరును నా క్రొత్త పేరును వాని మీద రాసేదను. అంటే జయించేవారి గురించి దేవుడు చెప్తా ఉన్నాడు. తలుపుని ఎదుట తీసించాను, దాన్ని ఎవడు కూడా వేయనేరడు. తలుపు దేవుడు మన ఎదుట తీశాడు. మేలు కీడు నీ చేతిలో ఉన్నాయి. సహోదరుడు సహోదరి, నువ్వు మేలు చేయడం నేర్చుకోవాలి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు నువ్వు దేవునికి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు మర్చిపోకూడదు. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం మీద కూర్చున్నాను కనుక జయించి వాడిని నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుని పెడతాను. జయించేవాడు నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుంటాడు. తండ్రి సింహాసనం మీద నేను కూర్చున్నాను, జయించేవాడు నా సింహాసనం మీద కూర్చుంటాడు అని చెప్తున్నాడు దేవుడు. కనుక ప్రతి ఒక్కరు కూడా జయ జీవితం కలిగి దేవునికి ఇష్టమైన మార్గాలు నడచడానికి ప్రభు మనందరూ సహాయం చేయను కాక ఆయన చేసిన మేలు ఉపకారాలన్నింటిలో దేనిని కూడా మర్చిపోకుండా దేవుణ్ణి మనం ఘనపరచాలి. ఇద్దరు మాత్రమే పరమ కనానికి చేర్చబడ్డారు. మిగతా వారందరూ అరణ్యంలో తిరుగుబాటు చేసి రాలిపోయారు. మోషే మీద సనుక్కొని, దైవజనుడి మీద సనుక్కొని, దైవజనుడి మీద సనుక్కుంటే దేవుడు ఏమన్నాడు? నా మీద సనుక్కున్నారు అన్నాడు. ఇలా రకరకాలుగా అరణ్యంలో అందరూ రాలిపోయారు. ఇద్దరే ఇద్దరు వెళ్ళారండి, యెహోషువ, కాలేబు. 6 లక్షల మంది యుద్ధ వీరులు, కాల్బలము, 20 సంవత్సరాలు పైబడి వారందరూ యుద్ధంలో చేరాలి. ఇలా మనం చూసుకుంటే ఈరోజు మనం ఎంత మంది వెళ్తాం దేవుని రాజ్యానికి. కనుక ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని కూడా మర్చిపోకుండా ఆయనకి ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి జీవించుటకు ప్రభు మనందరికీ సహాయం చేయను కాక దేవుడు వాక్యం దీవించును గాక. యేసుక్రీస్తు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నిన్న పొద్దుట అమ్మగారు మా ఇంటికి వచ్చారు. అంటే నాకు ఫోన్ చేశారు పొద్దుటే. ఫోన్ చేయక ముందు నాకు 3 సార్లు ఫోన్లు వచ్చినాయి. చేను కోపిచ్చేస్తాము, మిషన్ పక్కనే ఉంది, మీరు రావాలని చెప్పి నన్ను పిలిచారు. చేను కొయ్యకపోతే మళ్ళీ వానలుగా ఉంటున్నాయి, పాడైపోద్ది ఎలాగా అనుకుని నేను చేనుకి వెళ్ళలేదు. ఫోన్ చేసినా ఫోన్ తీయకోకుండా అలాగే ఉంచాను. సరే, ఆ బాబు వస్తానన్నారు, అమ్మగారు వస్తానన్నారు, వాళ్ళని వదిలి వాళ్ళు వచ్చినప్పుడు నేను లేకుండా ఉంటే ఎలా ఇంటి దగ్గర అని చెప్పి నేను వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉన్నాను. అలా బాబు అమ్మగారు మళ్ళీ మాకు ఇంటి దగ్గర ప్రార్థన చేసి, బంటిమిల్లో ఉంటున్నాం మేము, ఇంటి దగ్గర ప్రార్థన చేసి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి మీ చేను కోతాము, ఆ మిషన్ ఇంకోటి ఆగిపోయింది, ఒక మిషన్ ఉంది, మళ్ళీ కోతామని ఫోన్ చేశారు. చేను కొయ్యాలంటే నాది బోధ ఆదరణ. మామూలుగా 4 రోజులు 5 రోజులు ఎప్పుడు తిరుగుతూ ఉంటాను నేను. ఎప్పుడు కోతారు ఎప్పుడు కోతారు అని. టాటర్ వస్తే ఏమో మిషన్ రాదు, మిషన్ వస్తే టాటర్ రాదు, అలా ఇబ్బంది పెట్టేస్తారు. అలాంటిది నిన్న అమ్మగారు వచ్చేసిన తర్వాత మళ్ళీ నేను చేను దగ్గరికి వెళ్ళాను. ఒక ఎకరమే కోతానన్న వాళ్ళు అది కూడా కోసేస్తాను అని అన్నారు. కోసేస్తానని చెప్పి రాత్రి 9ంటికల్లా 3 ఎకరాలు కోసేసి మా ఇంటి దగ్గర వడ్లు పడేసి, నేను వడ్లు పడేసి మళ్ళీ బంటిమిల్లు వచ్చాను. బంటిమిల్లు వచ్చిన తర్వాత ఇంకా పని అంతా అయిపోయింది నాకు. మొత్తం వడ్డింటికి వచ్చేసినాయి, 2 టాటర్లు వచ్చినాయి, తోలేసినాయి. మళ్ళీ పొద్దుటే మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళాను. మళ్ళీ ఆయన ఒడ్డు నేను పట్టేస్తాను, తర్వాత అయితే నీకు కుదరదు, మరి పట్టేస్తాను, సంచులు తీసుకెళ్ళిపోమని చెప్పారు. నిన్నే చెప్పాను కోసానని. పొద్దున్నే వచ్చేసి మళ్ళీ ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఒడ్డు పట్టేయాలి, నువ్వు త్వరగా రా, మరి ముఠావాళ్ళు కూడా ఉండరు అన్నారు. సరే సంచులు వేసుకుని వచ్చేస్తానండి అని చెప్పి సంచులు తీసుకుని ఊళ్ళోకి వెళ్ళి సంచులు వేసి, అంటే ముగ్గురు పిల్లలు, మా పిల్లల్ని ఎక్కించుకుని ఇక్కడికి వచ్చాను నేను. ఇప్పుడు వస్తే అక్కడ ఒడ్డు పట్టేవాళ్ళు కాటాను చూసుకోవా అన్నారు. అక్కర్లేదు, మీరే చేయండి కాటా, నేను చర్చికి వెళ్తున్నాను వచ్చేస్తానన్న. అంటే వాళ్ళే కాటా కరెక్ట్గా వేస్తారా లేదా అనేది అనుమానం మనకి ఉంటుంది కదా, మన సొమ్ము ఇన్నాళ్ళు కష్టపడి పండించామని. అదేం కాదు అని చెప్పి మీరు వేయండి శుభ్రంగా అని చెప్పి వేసి అన్నాను, వచ్చేసాను. మళ్ళీ అప్పుడు వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేశారు ఒక అరగంట క్రితం, వేసేసాము కాటా వేసాము మొత్తం అని చెప్పి ఫోన్ చేసి చెప్పారు. అయితే నేను నమ్మి దేవుడి మీద భారం వేసి నేను ఇక్కడికి వచ్చాను. నిన్న అమ్మగారు రావడంతో నేను నమ్ముకుని ఉన్నాను కాబట్టి నాకు ఎమ్మటే శుభ్రంగా మొత్తం అంతా పని అంతా అయిపోయింది. ఆ దేవుడు చాలా ఇచ్చేసాడు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. చూడండి, ట్రాక్టర్ వస్తే ఒకటి వస్తే ఒకటి రావట్లేదట, 3 రోజులు బట్టి తిరిగా. అటువంటిది మేము వచ్చాము, వెళ్ళాం ప్రేయర్కి. వెళ్ళగానే ఫోన్ వచ్చిందంట, ఇప్పుడు కోసేస్తామని. చూసారు సాతాను ఎలా ఆటంకపడుతుందో. అమ్మగారు వస్తున్నారు, నేను ఆ పని నేను వర్షం వచ్చినా ఏం వచ్చినా నేను దేవుడికి వదిలేసి ముందు అమ్మగారు వస్తున్నారు, దైవజనులు వచ్చి ప్రార్థన చేస్తే మాకు మంచిది, మేలు జరుగుతుందని వీళ్ళు విశ్వసించారు. చూసారా, విశ్వసించి ఆ టైంలో వెళ్ళలేదు. మేము వచ్చేసిన తర్వాత మళ్ళా ఫోన్ చేశారట, ఇప్పుడు ఎకరున్నారు కాదు, మీకున్నదంతా కోసేస్తామని. హల్లెలూయా. బట్ 2-3 రోజులు బట్టి రాలేని వ్యక్తులు మొత్తం అంతా కోసేసి యేసు దయ వల్ల అప్పటికప్పుడే నూరు చేసి ధాన్యం కూడా బస్తాల్లో ఎత్తేసారట. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.